తక్కువ సమయంలో ఎక్కువ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడమే స్మార్ట్ పీపుల్ చేసే పని. న్యూస్ పేపర్ లాంటి క్లారిటీ, న్యూస్ ఛానల్స్ కంటే క్వాలిటీ. ఏంటి ఇంకేంటి? 4 Sides TV app download it.
నమస్తే, welcome to 4 Sides TV breaking news. నేను మీ సంపత్ కుమార్. ఇక నిన్నటి నుంచి అయితే ఏపీలో కలెక్టర్లతోటి సమావేశం అయితే సీఎం చంద్రబాబు అయితే నిర్వహిస్తున్నారు. దానికి సంబంధించి ఈరోజు కూడా రెండవ రోజు కలెక్టర్లతో అయితే మీటింగ్ అయితే కొనసాగుతుంది. ఇక నిన్న ఏం మాట్లాడారో మనం ఒకసారి కనుక చూసినట్టయితే, ముఖ్యంగా కలెక్టర్లకైతే స్వాగతం చెబుతూ అయితే స్వాగతం మీటింగ్లో మాత్రం రాష్ట్రం ఇప్పటి వరకు ఏమేమి చేసింది, ఏమేమి చేయబోతుంది, విజన్ 2047 ఏ విధంగా ఉండబోతుంది అంటూ కూడా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు అయితే కలెక్టర్లకు ఇటు పోలీస్ అధికారులకు కూడా వివరించారు. ముఖ్యంగా రాష్ట్రంలోనైతే గత ప్రభుత్వ పాలనలో ముఖ్యంగా ఏదైతే గంజాయి, రేషన్, అక్రమ రేషన్ బియ్యం, అలాగే డ్రగ్స్ వంటితో పాటు సోషల్ మీడియా, అలాగే కొంచెం అరాచకాలు కూడా ఎక్కువైనట్టుగానైతే వాటిని అణిచివేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వేస్తుందని, అడుగు ముందుకు వేస్తుంది. దానికి తగినట్టుగా కలెక్టర్లు కూడా వారి యొక్క చొరవ చూపాలు అంటూ ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు అయితే కలెక్టర్లకు దిశానిర్దేశం చేసినట్టుగా తెలుస్తుంది. ఇక ఆయనైతే ముఖ్యంగా కలెక్టర్లతో అయితే రాష్ట్ర ప్రభుత్వం ఏం చేయబోతోంది, దానికి ఏ రకమైన ప్రణాళికలు రచించబోతుంది, దానికి అనుగుణంగా కలెక్టర్లు ఏ విధంగా పనిచేయాలంటూ కొన్ని అయితే ఆయన అయితే చెప్పడం జరిగింది. అందులో ముఖ్యంగానైతే నిన్న రాష్ట్రం ఇప్పటివరకు ఏమేమి చేసింది, ఆ రాష్ట్రాన్ని ఏ విధంగా మార్చబోతున్నారని చెప్పారు. ఇక ఆయన రాష్ట్రాన్ని నాలెడ్జి ఎకానమీగా మార్చడం కోసమైతే అలాగే స్మార్ట్ వర్క్లు చేసేలా కూడా కార్యకర్తలను ప్రోత్సహిస్తున్నట్టు కూడా తెలుసు. ఆ కార్యాచరణ రూపొందించాలంటూ చెప్తున్నారు. ఇక ఆర్టీజీఎస్ ద్వారా పౌర సేవల్ని సులభంగా చేసే విధంగా అమలు చేయాలంటూ, అలాగే ముఖ్యంగా రాష్ట్రంలో గంజాయి, అక్రమ రేషన్ బియ్యం, అలాగే మాదక ద్రవ్యాల సరఫరాను కూడా అణచివేయాలంటూ కూడా ఇటు పోలీసు అధికారులకు కూడా సీఎం చంద్రబాబు నాయుడు సూచించారు. ముఖ్యంగా ఎక్కడ రాష్ట్రంలో ఎక్కడ ఏ నేరం జరిగినా కూడా అందులో ముఖ్యంగా ఈ గంజాయి బాధితులు, అలాగే ఈ యొక్క మాదక ద్రవ్యాలు, డ్రగ్స్ మాఫియా పాత్ర మాత్రమే ఉందంటూ కూడా చంద్రబాబు నాయుడు అయితే చెప్తున్నటువంటి పరిస్థితి. ఇక 2047 విజన్ సాధనం కోసమే రాష్ట్రంలో 20కి పైగా పాలసీలు తీసుకువచ్చామంటూ కూడా చంద్రబాబు నాయుడు అయితే చెప్పారు. ఇక దానితో పాటు ప్రతి నియోజకవర్గ స్థాయిలో కూడా ఈ యొక్క ఏదైతే విజన్ 24/7 సంబంధించి 20 పాలసీలు ఏవైతే వచ్చాయో వాటిని అమలు చేసే విధంగా అధికారులు మాత్రం చర్యలు తీసుకోవాలంటూ కూడా చంద్రబాబు నాయుడు అయితే సూచించినట్టు తెలుస్తుంది. ఇక ఎవరైతే గత ప్రభుత్వంలో ఏ రకంగా మొద్దు నిద్రను పాటిస్తూ ఏ రకంగా అయితే ఉన్నారో ఇప్పుడు అలా ఉంటే మాత్రం ఎటువంటి ఉపేక్షించేది లేదంటూ కూడా చంద్రబాబు నాయుడు అయితే ఒక రకంగా అధికారులకు హెచ్చరికలు చేశారు. గతంలో జరిగింది వేరు, ఇప్పుడు జరిగేది పోయి. రాష్ట్రం మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి నెల జీతాలు ఇవ్వలేని స్థితిలో కూడా రాష్ట్ర ప్రభుత్వం ఉండింది. అలాంటిది ఒకటేసారి దాదాపు 33,000 కోట్ల రూపాయలతోటి ఇక ఏదైతే పెన్షన్లు ఇచ్చామని, అలాగే 2,40,000 మందికి దీపం 2 పథకం కింద ఈ ఉచిత సిలిండర్లు ఇస్తున్నామంటూ, అలాగే 16,000కు పైగా టీచర్ పోస్టుల భర్తీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కీలక అడుగు వేస్తున్నట్టు కూడా అయితే చంద్రబాబు చెప్పుకొచ్చారు.
ఇక ఏదైతే అక్రమ రేషన్ బియ్యం మొన్న చూసినట్టు మొన్న ఏదైతే విశాఖ మన కాకినాడ పోర్టులో చూశారు కదా, ఏదైతే అక్రమ బియ్యం రవాణాని సీజ్ చేశారో అలాగే రాష్ట్రంలో మాత్రం విపరీతంగా అక్రమ రేషన్ బియ్యం అయితే సరఫరా అయింది. దానికి అడ్డుకట్టు వేసే విధంగా కలెక్టర్లు ఒక ప్రణాళిక రచించాలంటూ కూడా చెప్పారు. ఇక ఏవైతే ఇప్పుడు 2027 సంవత్సరానికి మాత్రం పోలవరం ప్రాజెక్టును ఎట్టి పరిస్థితుల్లో పూర్తి చేయాలంటూ కూడా chandrababu నాయుడు అయితే చెప్పారు. ఏదేమైనా రాష్ట్రాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేసేందుకైతే ఈ కలెక్టర్ల మీటింగ్ అయితే పెట్టినట్టు కలెక్టర్లు వారి యొక్క సూచనలు సలహాలు ఇవ్వాలంటూ, అలాగే ఏమి వాళ్ళ జిల్లా పరిధిలో ఏమేమి సమస్యలు ఎంతవరకు ముందుకు వెళ్ళాయి, ఇంకా వెళ్ళాల్సిన వాటి ఏమున్నాయి, వాటికి సంబంధించి ఒక చేసే పనులలో ఏమేమి అడ్డంకులు వస్తున్నాయి, వాటిని ఎలా తొలగించాలి, దానికి ప్రభుత్వం నుంచి ఎలాంటి సాయం కావాలి, అధికారులు ఏ రకమైన చర్యలు తీసుకుంటారన్నట్టు వాటి మీద పూర్తి అవగాహన కోసం పూర్తి ప్రణాళికను సిద్ధం చేయడం కోసం ఈ యొక్క కలెక్టర్ల మీటింగ్ పెట్టినట్టుగానైతే ఏపీ సీఎం chandrababu నాయుడు స్పష్టం చేశారు. ఇక దీంట్లో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తో పాటు పలువురు మంత్రులు కూడా మాట్లాడుతూ రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయడానికి ముందుకు తీసుకెళ్ళాలి, దానికి అనుగుణమైనటువంటి వ్యూహాత్మకమైన రచనలు ఏంటి, దానికి రాష్ట్రంలో ఉపాధి అవకాశాలు పెంచడానికి ఎటువంటి చర్యలు తీసుకోవాలి, పెట్టుబడులను ఆకర్షించడానికి ఎటువంటి చర్యలు తీసుకోవాలి, లేదంటే ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వారిలో స్వయం ఉపాధిని పెంపొందించడానికి స్కిల్ డెవలప్మెంట్స్ని పెంచడానికి ఏ రకమైన చర్యలు చేయాలి, వాటికి అధికారులు ఏ విధంగా సహకరించాలి, ఏ విధమైన ఆ సూచనలు సలహాలు అందించాలనే దాని మీద కూడా పూర్తిగా నిన్ననైతే మొదటి రోజు చర్చించినట్టుగా తెలుస్తుంది. ఇక అందుకు అనుగుణంగానే ఈ రోజు కూడా రెండవ రోజు కూడా కలెక్టర్లతో మీటింగ్ అయితే జరుగుతోంది. ఇక దానికి సంబంధించి సీఎం chandrababu నాయుడు కలెక్టర్లకు, డిస్ట్రిక్ట్ కలెక్టర్లకు సంబంధించి వారి యొక్క సలహాలు సూచనలు చేస్తూ వారికి వచ్చేటువంటి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయో, ఏవైతే అభివృద్ధి పనులు ఉన్నాయో, పథకాలు ఉన్నాయో, ఎందుకు ముందుకు వెళ్ళట్లేదు, ముందుకు వెళ్ళకపోవడానికి గల కారణాలు ఏంటి అనేటి కూడా అయితే ఆ కలెక్టర్లను అడిగి ఆయన అయితే తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు ఈరోజు రెండవ రోజు కలెక్టర్ మీటింగ్ మనం లైవ్లో చూద్దాం.
This is a snapshot, sir, which is self-explanatory. I'll quickly proceed with the content, sir, instead of skipping the ATR part, sir, given up, give permission. Yes, sir. This is actually, sir, we try to take a view of where exactly each of the ULB stands, taking sector-wise, basic sector-wise service level indicators for assessing position of the ULBs very objectively indicator-wise and overall indicators. And each of the indicator is also assigned some weightage for measuring rating of ULBs overall indicators. So if you look at the water supply, sir, one important indicator which talks about comprehensively about the whole water supply is the, if we are able to complete the functional house tap connections Last mile connectivity, it is assured that source is taken care of, and then treatment is taken care of, distribution is taken care of. So one indicator which talks about when it comes to the water supply is only the house tap connections. So we stand at 64.23% of the functional household tap connections. And then Honorable CM is also talking about one family, one entrepreneur. So again, it's a target of 1 lakh for the MEPMA. How many we are, what is that, aspiring to really bring it under the MSME? So that is also been given as an indicator. So this is broadly, sir, actually these are the indicators that have been defined to what is that basic sector wise in case of the municipal administration, sir. And then second slide, this is a snapshot of where exactly each of the district is present against each of the indicator and overall also. So this is only baseline position, sir. Today is not a what is that, a day of review. But with reference to this baseline data, when we take up reviews in future, how each of the district is progressing against each of the indicator will be very objectively measured, sir. So that is the reason why I think for the information and knowledge of the collectors, this slide has been presented. Next, please.
కలిసి వర్కౌట్ చేయండి. చాలా హోటల్స్ రావడానికి సిద్ధంగా ఉన్నాయి. All star hotels, all varieties, middle man, upper middle man, common man, ఎవ్రీబడికి వస్తుంది. That will be the beautiful place. అదే మరి రామనారాయణ రెడ్డి గారు అక్కడ గుర్తుపెట్టుకోండి, మీరు ఆ సుండిపెంట కూడా పార్ట్ ఆఫ్ శ్రీశైలం పెట్టుకొని మొత్తం హోలిస్టిక్ డెవలప్మెంట్ చేయండి.
సార్. అలాగే సార్. ఇటీవలే తమరు group of ministers meeting committee వేశారు సార్. డిప్యూటీ సీఎం గారు చైర్మన్ గారు, డిప్యూటీ సీఎం గారి చైర్మన్షిప్లోనే టూరిజం మినిస్టరు, నేను, ఇన్ఫ్రాస్ట్రక్చర్ మినిస్టరు అందరం కలిసి శ్రీశైలం ల్యాండ్స్ గురించి కూడా ఒక మీటింగ్ చేశాం సార్, కమిటీ మీటింగ్.
నంద్యాల కలెక్టర్ గారిని కూడా పిలిచి దానికి అప్పచెప్పాం. ఒక మీటింగ్ కలెక్టర్ నంద్యాల కూడా హోల్డ్ చేశారు సార్. ఇప్పుడు ఆ నోట్ కూడా మనకి కమిషనర్కి పంపిస్తున్నారు సార్. ఆ నోట్ రాగానే మనం ఫర్దర్ ప్రాసెస్ చేస్తాం సార్.
నాకు మీరు కూర్చొని డిప్యూటీ సీఎం గారితో మాట్లాడి యాక్షనబుల్ పాయింట్స్ రాసి you act on that. Land వరకు can I make it a time 15 days you are transferring that land? Revenue department can write down, irrigation department as No, you call a meeting and then complete it.
Noted, sir.
All three departments పిలిచి కంప్లీట్ చేయండి. Once decision is taken, there is no need to wait. Be clear. ఎక్కడో ఒక దగ్గర మనకు ఇదవుతుంది. మీరు అందుకని చీఫ్ సెక్రటరీ పర్సనల్గానే చెప్తున్నా, మీరు you write down and then complete it. Okay.
Sir, ASR జిల్లా sir, small sir, Jal Jeevan Mission sir. ఇప్పుడు ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ నుంచి ఒక పల్స్ సర్వే కూడా చేశాం సార్. ఎవ్రీ హౌస్ హోల్డ్స్లో whether they reached individual tap connections వస్తుందా లేదా అని సార్. సో దాంట్లో ఉన్న observation sir, we have completed first retrofitting complete చేసి కొన్ని న్యూ కూడా కంప్లీట్ చేసి ఉన్నాం సార్. సో దాంట్లో they have restricted the initial estimate to some 12 to 14 crores based upon the local water supply and supply distribution pipe lines sir. So లోకల్లో బోర్ వేసేసి ఎక్కడెక్కడ గ్రామాల్లో పెట్టారు సార్. అక్కడ 3 మంత్స్ తర్వాత ఓన్లీ సమ్మర్స్లో వాటర్ టేబుల్ తగ్గిపోయిన తర్వాత వాటర్ రావట్లేదు సార్. సో అక్కడ కొంచెం డిస్టెంట్ ప్లేసెస్ నుంచి we can draw gravity water sir, through spring water, through gravity తీసుకురావచ్చు సార్. సో అది ఒక ఆగ్మెంటేషన్స్కి, అడిషనల్ ఆగ్మెంటేషన్స్కి we require additional approval sir. Second sir, ఇప్పుడు ఎక్కడెక్కడ ఆల్రెడీ assets మనం
Is it not temporary arrangement?
Sir, springs, natural springs ఉంటుంది సార్ ఇక్కడ. So through out the year వస్తుంది సార్.
అవి కూడా ఎన్ని రోజులు వస్తాయి? Throughout the
55 ఎల్పిసిడి ఇవ్వకపోతే కూడా అట్లీస్ట్ 30 ఎల్పిసిడి విలేజ్లు ఇవ్వగలుగుతాం సార్. సో అక్కడ లోకల్ నాలెడ్జ్ ఉంది సార్, అక్కడ ఉన్న ట్రైబల్స్కి ఎక్కడెక్కడ పర్మనెంట్ ఊటాలు ఉన్నాయని. అది ఐడెంటిఫై ట్యాప్ చేసేస్తే ఒక 2-3 కిలోమీటర్స్ వరకు పైప్ లైన్స్ అడిషనల్ తీసుకురావాల్సి ఉంటుంది sir. That will be depending on other గ్రామ పంచాయత్, నియర్ బై గ్రామ పంచాయత్ sir. That is already map చేసి పెట్టాం sir. So will
What is the amount it will cost?
So additional cost of some 2-3 lakhs అడిషనల్గా పైప్ లైన్స్ వరకు వస్తుంది sir. Small cistern at the
మొత్తానికి ఎంత అవుతుంది?
మొత్తం కలిపితే ఒక 30 టు 40 కోట్లు వస్తుంది సార్ ఎంటైర్ దీంట్లో. జేజేఎం కిందనే చేయవచ్చు సార్ అది.
If I can respond, sir.
Yes.
Like just now I said that 38 overall sources రఫ్గా ఐడెంటిఫై చేశాము. సో దానిలో ASR we could not identify, sir. ASR sustainable source అసలే we could not short list. We might find. So sir, it is a special case.
only ఇది ఒకటి, Sileru ఒకటి, ఆ ఏరియాలో nearest big reservoir.
So we yes yes sir.
అక్కడ మరీ దూరం అవుతుందేమో తెలియదు నాకు.
సార్, టోపోగ్రఫీ అండులేటింగ్గా ఉంటుంది సార్. అది will not be feasible sir. Only local sources తీసుకోవాలి సార్. 5-6 కిలోమీటర్స్లో we can tap.
Then you put it Jal Jeevan Mission.
We will examine this and whether we can bring it in the new DPR, sir, this proposal.
Yes sir.
Yeah.
Yes, sir.
So second sir, ఈ జేజేఎంలో ఒక వండర్ఫుల్ థింగ్ is ఇప్పుడు ఫినాన్స్ మినిస్టర్ గారు చెప్పినట్టు సార్, So the O&M, operation maintenance of JJM assets sir. ఇప్పుడు ఇది కూడా సింగిల్ విలేజ్ స్కీమ్స్లో విలేజ్ వాటర్ శానిటేషన్ కమిటీస్ని ఒక కమిటీస్ ఉంది సార్. ఆ arrangements, whichever the villages this committees are functional, activated, అక్కడ they collect money, sir, from every household, so put in a common account. అక్కడ ఈ పంప్ ఆపరేటర్ కానీ చిన్న చిన్న repairs they were doing wonderfully, sir. ఎక్కడెక్కడ ఇది కమిటీస్ ఫామ్ అవ్వకపోతే స్మాల్ వన్ సింగిల్ లీకేజ్ వలన ఎంటైర్.